ఇవన్నీ ఒకెత్తు. కిష్కింధకాండలో అగ్ని పరీక్ష రాముడికి. వాలన్నాడు చచ్చిపోయే ముందు, నా తోకకి చుట్టి సముద్రంలో నాలుగు మాటలు ముంచి తీసుకెళ్లి అంతఃపురంలో విదిలించి ఇలా పక్కన పారేశా రావణుణ్ణి. పది తలల పురుగా ఎందుకు వచ్చావురా తోక దగ్గరికి అని అడిగాను. సుగ్రీవుడితో స్నేహం చేస్తే ఏమొచ్చిందయ్యా, నాతో స్నేహం చేస్తే సీతమ్మని ఉత్తరక్షణం తీసుకొచ్చి నీకు అప్పచెప్తాను, వాడితో స్నేహం చేసి నన్నెందుకు చంపావని అడిగాడు. రాముడు అన్నాడు, తొందరగా భార్యని తెచ్చుకోవడం నా పద్ధతి కాదు. లక్ష్యము ఎంత పవిత్రమో దానికి అనుసరింపబడవలసిన మార్గము అంతే పవిత్రమై ఉండాలి. సీతమ్మని తెచ్చుకుని నా భార్యగా పొందడం నా ధర్మం అవ్వచ్చు, కానీ తమ్ముడు బ్రతికుండగా తమ్ముడి భార్య రుమని తీసుకెళ్ళి నీ భార్యగా అనుభవిస్తున్న నీతో స్నేహం చేసి నీ సాయంతో నా భార్యని తెచ్చుకుంటే మార్గము ధార్మికం ఎలా అయింది? అందుకని నీ స్నేహం నాకు అక్కర్లేదు, ధార్మికమైన మార్గంలో మాత్రమే నడుస్తాను.